ప్రతిరోజు చికెన్ తీసుకుంటే మంచిదా కాదా అంటే చాలా మందికి డౌట్ ఏముంటుందంటే చికెన్ అనేది ఒక ప్రోటీన్ ఐటము, మంచిగా ఉంటుంది అనేదే తెలుసు. కాకపోతే డైలీ తీసుకోవచ్చా లేదా అనేది చాలా మందికి అపోహాలు అనేది ఎక్కువగా ఉంటుంది. నేనేం చెప్తున్నాను దానికోసం అంటే చికెన్ అనేది మంచిది, కానీ ప్రతిరోజు తీసుకోకూడదు. అది మంత్లీ ట్వైస్ ఆర్ థ్రైస్ లేదా వీక్లీ వన్స్ అట్లా, లేదా వీక్లీ ట్వైస్ అట్లా తీసుకోవచ్చు. సపోజ్ ఇప్పుడు ఏమైనా ఇప్పుడు మనం ఏమంటాం సార్, మళ్ళీ వీక్లీ ట్వైస్ ఆర్ థ్రైస్ అంటున్నారు కదా, మరి ఫంక్షన్స్లో కూడా ఉంటుంది, మళ్ళీ అప్పుడు తీసుకుంటే ఇంకోసారి కూడా పెరిగినట్టు అవుతుంది కదా అన్నట్టు అంటారు. కానీ మనం డైలీ తీసుకోవట్లేదు, అక్కడ మధ్యలో బ్రేక్ డౌన్ అనేది చేస్తున్నాం. వీక్లీ ట్వైస్ అంటే 3 డేస్ అవుట్ ఆఫ్ 6 డేస్కు. మా అంటే ఫంక్షన్ ఎన్ని రోజులు వస్తుంది? వన్ టైం మాత్రమే ఫంక్షన్ అనేది వస్తుంది. సో దానికోసం మనం ఏం చేసుకోవచ్చు అంటే అది డిపెండ్స్ ఆన్ మన ఇష్టం బట్టి మనం తీసుకోవచ్చు. కానీ ప్రోటీన్లో కూడా 2 టైప్స్ ఉంటుంది చికెన్లో. ఒకటి దేశీ చికెన్, ఒకటి బాయిలర్. దేశీ అంటే అందరికి తెలుసు నాటుకోడి అనేది. ఇంకోటి బాయిలర్ అంటే ఇప్పుడు ఏవైతే ప్రజెంట్గా మనకు అవైలబుల్ ఉన్నాయో అవి. అంటే నేను ఫస్ట్ ప్రిఫరెన్స్ వచ్చేసి దేశీ చికెన్కి చెప్పడం జరుగుతుంది. ఎందుకోసం అంటే దేశీ చికెన్లో చూసుకున్నట్టయితే ఎక్కువ ప్రోటీన్ అనేది ఉంటుంది. ఎప్పుడైతే మనం ఎక్కువ ప్రోటీన్ కన్జ్యూమ్ అయ్యే హెన్ తీసుకున్నాం అనుకోండి, మనకు అప్పుడు బాడీకి స్ట్రెంథనింగ్గా ఉంటుంది, బ్యాక్ బోన్ సపోర్ట్ లాగా ఉంటుంది. ఏదైతే బాయిలర్ తీసుకున్నాం అనుకోండి, ఇప్పుడు సపోజ్ దేశీ చికెన్లో 100 గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ వచ్చింది అనుకోండి, ఇక్కడ 50 or 60 grams of protein అనేది వస్తుంది. అంటే ఆ విధంగా కొంచెం క్యాలరీస్ అనేది తక్కువ అవుతుంది. కాబట్టి దేశీ చికెన్ అనేది నేను ప్రిఫరబుల్. కానీ ఇప్పుడు మనకున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో దేశీ చికెన్ అనేది దొరకడం తక్కువైంది. అంతెందుకు మన ఊర్లలో మన పల్లెలలో కూడా దేశీ చికెన్ దొరుకుతలేదు, నథింగ్ బట్ నాటుకోడి. ఇది ఎక్కడనో అక్కడ దొరుకుతుంది, కొన్ని చోట్ల మాత్రమే. కాబట్టి మనం చూసి తీసుకోవాలి అది. ఇంకోటి మనము చికెన్ మీరు అది రోటీతో తీసుకుంటారా, బాయిలర్ తీసుకుంటారా, గ్రిల్డ్ తీసుకుంటారా, తందూరి తీసుకుంటారా అనేది మీ ఇష్టం. కాకపోతే ప్రతిరోజు తీసుకోవడం వల్ల మనకేమవుతుంది అంటే మన బాడీ కూడా బేర్ చేయలేదు. ఇంకో చాలా మంది అంటారు, నేను చికెన్ తింటే నాకు వేడండి, నాకు పడట్లేదండి. ఇవన్నీ ఎందుకోసం వస్తాయంటే వాళ్ళు దాని మీద మసాలా ఐటమ్ కానీ, లేదా లైక్ ఆయిలీ స్టఫ్ కానీ, లేదా డైలీ తీసుకోవడం వల్ల ఇలాంటి మాటలు అనేది రావడం జరుగుతుంది. ఇంకోటి మనం చూస్తుంటాం, ఇప్పుడు అంటే లైక్ ఇప్పుడు ఎవరన్నా కుకింగ్ చేసుకున్నప్పుడు చికెన్ కర్రీ చేసినప్పుడు మసాలా ఎక్కువ చేస్తారు. ఎందుకు అంటే స్మెల్ మంచిగా రావాలా, టేస్ట్ మంచిగా ఉండాలని చెప్పి.
కరెక్టే మీరు అన్నది, కానీ అక్కడ ఒక డిఫాల్ట్ అనేది ఉంది, that is called masala. Masala వల్ల మీకు క్యాన్సర్ కూడా వస్తుంది. మళ్ళీ డైలీ క్యాన్సర్ పెంచుకుంటూ పోతారా లేదా తగ్గించుకుంటూ పోతారా, అది మీ చేతిలో ఉంది ఒకటి. మరి మసాలా ఎట్లా సార్, మరి దానికి టేస్టీగా కావాలి అనుకుంటే అంటే ఇంట్లో ధనియాల పొడి కానీ, మిరియాల పొడి కానీ, కరివేపాకు పొడి కానీ ఇలాంటివి తీసుకోండి చికెన్ మీదకి. సో that ఇటు హెల్తీగా ఉంటుంది, మనకు మసాలా కూడా ఫ్రెష్గా ఉంటుంది. మనకు బయట ఏవైతే మౌంట్ ఎవరెస్ట్ మసాలా కానీ, ఈవెంట్ మసాలాస్ కానీ ఇవన్నీ ఏమైతే అంటే దానివల్ల క్యాన్సర్ కణాలు అనేది పెరగడం జరుగుతుంది. క్యాన్సర్ లేని వాళ్ళకు క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇవన్నీ రాకూడదు అంటే మనం కొన్ని జాగ్రత్తలు అనేది తీసుకోవాలి. దాంతోపాటు ఇప్పుడు ప్రతిరోజు తీసుకోవచ్చు అంటే నేను అబ్జల్యూట్లీ నో చెప్తాను. మీకు ముందే చెప్పినట్టు ట్వైస్ ఆర్ థ్రైస్ మాత్రమే తీసుకోవచ్చు వీక్లీ. లేదు సార్ ట్వైస్ ఆర్ థ్రైస్ కూడా ఎందుకు సార్ వీక్లీ వన్స్ తీసుకోవచ్చు అంటే it's absolutely good. అంటే మంత్కి 4 టైమ్స్ తీసుకున్నట్టయితే మధ్యలో ఏమైనా ఫంక్షన్స్ వచ్చినా అట్లా వచ్చినా కూడా మనం ఏమైనా కన్సిడర్ చేయొచ్చు. ఎక్కువ తీసుకుంటే కూడా మన బాడీ కూడా ఈజీగా డైజెషన్ కాదు. ఇంకోటి మనకి ఏమవుతుందంటే ఇంకా చికెన్ మీద అనేది మనకి ఇంట్రెస్ట్ రాదు. ఇంకా అప్పుడు మనం ఏం చేస్తాం, go for next option called mutton. Mutton మీదకి ఎవరికి ఏమవుతుంది అంటే మటన్ సూప్ మంచిది, బోన్ సూప్, కానీ మటన్ అనేది మంచిది కాదు. ఎందుకంటే అది ఇండైజెషన్, డైజెషన్ ప్రాబ్లమ్స్ అనేది ఎక్కువగా వస్తుంది మటన్ వల్ల, కాన్స్టిపేషన్ ఎక్కువగా వస్తుంది. సో దానికోసం మటన్ బదులు ఇదే చికెన్ని రెగ్యులర్గా తీసుకోకుండా మా వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ తీసుకుంటూ లేదా థ్రైస్ తీసుకుంటూ రెగ్యులర్గా తీసుకుంటే కూడా మంచిది. ఇంకోటి లేదు సార్ మరి మా డైట్లో రెగ్యులర్గా చికెన్ తీసుకోమన్నారు కదా, మరి మేము అట్లా తీసుకోవచ్చా అంటే తీసుకోవచ్చు రెగ్యులర్గా, నేను తీసుకోవద్దు అంటలేను. కొందరు ఏం చేస్తారంటే ఇప్పుడు సపోజ్ 50 గ్రామ్స్ లేదా 20 గ్రామ్స్ మేము చెప్పింటాం, ఓవరాల్గా చూసుకుంటే ఒక 60 to 70 grams చెప్పింటాము. వాళ్ళు ఏం చేసి ఉంటారు, ఎట్ ఏ టైం ఇప్పుడు మార్నింగే కావచ్చు లేదా ఆఫ్టర్నూన్ కావచ్చు లేదా నైట్ డిన్నర్ టైంలో కావచ్చు, ఎట్ ఏ టైం 70 గ్రామ్స్ తీసుకుంటారు. అట్లా తీసుకోవడం మంచిది కాదు. మీరు కావాలంటే మార్నింగ్ ఒక సపోజ్ 60 గ్రామ్స్ చెప్పినాం అనుకోండి chicken, morning 20, afternoon 20, night 20, ఇట్లా 20 20 గ్రామ్స్ తీసుకోవడం వల్ల 60 గ్రామ్స్ అనేది వస్తుంది. దానికోసం నేనేం చెప్తున్నా, తీసుకునే ఏ ఆహారమైనా కొంచెం మంచిగా హెల్తీగా తీసుకుంటే మంచిది. ఇంకోటి చికెన్ కూడా ఈ విధంగా చేసుకోవడం వల్ల మనకు హెల్తీగా ఉండడంతో పాటు ప్రోటీన్ అనేది మనకు సాటిస్ఫాక్షన్గా ఉండడం జరుగుతుంది. That's it friends, thank you.